కింద పడిపోయిందా? నేను మొత్తం కట్ చేశాక చూపిస్తా. ఇట్లా ఫోన్ పట్టుకొని కట్ చేయనీకి వస్తలేదు. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఈరోజు గ్రేప్స్ హార్వెస్ట్ చేస్తాను. ఈ చింత చిగురు చూడండి ఎంత మంచిగా వచ్చింది, ఫ్రెష్. ఇట్లా క్లాత్లో కట్టిన కదా నేను, పిట్టలు తినేస్తున్నాయని కొన్ని పిట్టలకు వదిలేసిన, కొన్నిటికి కట్టలేదు, అవి కూడా కొన్ని తినాలి కదా అని వదిలేసిన. ఇవన్నిటికి క్లాతులు కట్టిన, ఇవన్నీ తీసి చూపిస్తా. కొన్ని రెడ్గా అయిపోయినాయి. చూడండి, క్లాతులు విప్పేసిన, ఎంత మంచిగా అయినాయి, కలర్ వచ్చినాయి చూసిండ్రా. ఇంత వేడిలో ఇంత ఎండలో కూడా ఇంత మంచిగా వచ్చినాయి. నేను ఇచ్చేది ఎక్కువ శాతం కిచెన్ వేస్ట్. ఈ మధ్యన గొర్రె ఎరువు ఇస్తున్నా అప్పుడప్పుడు, మజ్జిగ. సమ్మర్లో ఏంటంటే ఎక్కువ లిక్విడ్స్ ఇచ్చినాం అనుకోండి, ఇట్లా మంచిగా చెట్లు గ్రీన్గా కొంచెం ఫ్రూట్స్ ఉంటే ఇలా జ్యూసీగా మంచిగా ఉంటాయి. ఎంత మంచిగా తయారైనాయి చూడండి కలరు.
ఇది కొంచెం కాలేదు, ఇది మళ్ళీ కట్టిద్దాం. ఇది మళ్ళీ ఫ్రెష్గా చిగుర్లు వస్తూనే ఉన్నాయి. మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది, కానీ ఇప్పుడు వచ్చిన పూత ఇగో మాడిపోతుంది ఇట్లా. వేడి బాగుంది కదా. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత స్వీట్గా ఉన్నాయో. ఇట్లా తెంపుకొని తింటే, నేను పైనకి వచ్చినప్పుడు అప్పుడప్పుడు తింటున్నా, ఎంత స్వీట్ అంటే ఇట్లా చెట్టు పైన తెంపుకొని తింటుంటే ఎంత స్వీట్ అంటే అంత బాగున్నాయి గ్రేప్స్. ఎంత మనం ఈ చెట్టును అంత కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగానే వీటికి కొంచెం ఎరువు ఇస్తే, కిచెన్ వేస్ట్, లిక్విడ్స్ అంటే ఏం లేదు, మజ్జిగ. నాకు బ్లాక్ టబ్లో పెద్ద దానిలో పెట్టినా కూడా వచ్చినాయి అప్పుడు. ఇన్ని కాకుండా కొన్ని వచ్చినాయండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ వచ్చినాయి. ఇది మడిలో పెట్టినా కదా, ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తా. ఇవన్నీ తెంపేద్దాం. ఇవి తెంపితే ఏంటంటే ఇంకా మళ్ళీ వచ్చే పూత నిలుస్తుంది కావచ్చు, చూస్తాం. ఇవి క్లాతులు కట్టేసరికి ఇవన్నీ ఉన్నాయి, లేకపోతే పిట్టలు ఇప్పటికీ సగం ఖతం చేస్తుండే. కొన్ని వాటికి వదిలేసిన, కొన్నిటికి క్లాతులు కట్టేసిన. ఇది ఒక్కటి ఉంచేసిన అండి. ఇవి ఇంకా మొత్తం కాలేదు కదా, మొత్తం తెంపేసిన. ఇక్కడ ఒకటి ఉంది, కొన్ని కొన్ని ఉన్నాయి, ఇంకా కలర్ రాలేదు అవి. ఎన్ని వచ్చినాయి చూడండి ఇవి. ఇవి కేజీకి అంటే ఎక్కువ అవుతట్టున్నాయండి.
చూడండి ఎన్ని గ్రేప్స్ వచ్చినాయి. మీరు కూడా కొంచెం కొంచెం స్టార్ట్ చేసుకొని ఇంత మంచి హెల్దీ ఫ్రూట్స్, స్వీట్, ఇంత మంచి ఫ్రూట్స్ తినొచ్చు. బ్లాక్ టబ్లో పెట్టినా కూడా గ్రేప్స్ వస్తాయి. మనకి ఎప్పటికప్పుడు ఎరువులు 1 వీక్ ఒకసారి ఇచ్చినాం అనుకోండి, బ్లాక్ చిన్న టబ్ అయినా మడులైనా మంచిగా వస్తాయి. మనం వాటికి ఎప్పటికప్పుడు లిక్విడ్స్, kitchenwaste అవి ఇవి ఇస్తూ ఉండాలి. ఏం లేనా మొక్కున్నా కూడా కిచెన్ వేస్ట్తో కూడా నాకు వచ్చినాయి. ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఎరువు వేస్తున్న, గొర్రె ఎరువు, స్టార్టింగ్లో పశువుల ఎరువు, ఇవన్నీ కొంచెం కొంచెం ఇప్పుడే ఎక్కువ వేస్తున్నా. కానీ అంతకుముందు నేను అసలు ఓన్లీ కిచెన్ వేస్ట్తోనే ఇంత బాగా చేసిన, అంటే ఇంత రాలేదు. అది చిన్న బ్లాక్ టబ్ కాబట్టి రాలేదు. ఇప్పుడు కొంచెం మడి కాబట్టి ఇంకెక్కువ వచ్చినాయి. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న వాటిల్లో కూడా ప్లేస్ లేని వాళ్ళు పెంచుకోవచ్చు. ఈ వర్షాకాలమైనా మీరు స్టార్ట్ చేసుకోండి కొంచెం కొంచెం చిన్న చిన్నవి. ఎంత సంతోషంగా ఉంటుందంటే, ఇది ఎంత మనం ఏం మందులు వేయకుండా పండించింది కదా, ఎంత హెల్దీ ఇది. కొన్ని వచ్చినా మంచిదే కదా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇట్లాంటి గార్డెన్కి సంబంధించిన టిప్స్ మీకు అందిస్తూనే ఉంటాను ఇప్పుడు. Thank you.